Hello friends, welcome to my channel. ఈరోజు మేము రేపు లైన్కి ఏమేమి తీసుకెళ్లాలో ఆ ఐటమ్స్ గురించి చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసరికి నేను జీరా ఆల్రెడీ పోసేసాను, ఎందుకంటే మీకు ఆల్రెడీ మీకు ఎంతెంత క్వాంటిటీ పోయాలో అవన్నీ కూడా చూపించా కూడా. ఇప్పుడు ఏంటంటే వీటిని సీలింగ్ వేసేసి పిన్ కొట్టేస్తున్నాను. అలాగే వీటికి ఇంకా పంచింగ్ చేసి రబ్బర్ బ్యాండ్ అయి కొట్టాలండి. తర్వాత వచ్చేసరికి మేము తాలింపులు అవసరమైతే తాలింపులు పోసాను. అవి వచ్చేసరికి ఇప్పుడు ఆవాలు సాయి మినపప్పు మీద ఇదివరకు వంద ఉండేది ఆవాలు, ఇప్పుడు నూట ఇరవై అయ్యిందండి. అలాగే సాయి మినపప్పు కూడా కేజీ వచ్చేసరికి ప్రతి అంటే ఒక్కొక్క కేజీకి పది రూపాయలు పెరిగింది. ఇక్కడ వచ్చేసరికి నేను తాలింపులు మాకు ఇరవై అట్ల అవసరమైతే ఇరవై అట్ల వరకు పోస్తున్నాను. ఎండుమిరపకాయ మాత్రం చిన్న ముక్కలుగా చేసుకోవాలి. నేను అలా మొత్తం ఇరవై అట్ల పోసానండి. వీటన్నిటిని మనం సీల్ చేసి పంచేసేసే అట్టకు కొట్టేసేసి పనిచేయాలన్నమాట. నేను మాకు వచ్చేసరికి తాలింపులు పది అట్టలు డైలీ ఒక పది అట్టలు అనేవి సేల్ అవుతాయండి. కాకపోతే ఈరోజు ఇరవై అట్టలు కావాల్సి వచ్చి ఇరవై అట్టలు పోస్తున్నాము. లెక్క అయితే మ్యాక్సిమం ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పోతాయండి అట్టలు అనేవి. మీకు అవసరాన్ని బట్టి మీరు పోస్తారు. మీ ఏరియాలో తాలింపులు తక్కువ పోతే అంత అంటే తక్కువ తక్కువ అట్లా అలా పోసుకుంటారు కదా. మాకైతే కొంచెం ఎక్కువే పోతాయి తాలింపులు, ఎందుకంటే ఇవి డైలీ యూస్ కదా. నాకు తెలిసి ఎటు సైడ్ అయినా ఈ తాలింపులు అనేవి ఎక్కువే సేల్ అవుతాయి. తర్వాత ఈ తాలింపుల్ని నేను సీల్ చేసేసి తర్వాత అట్టకు కొట్టేస్తానండి. వీటికి వచ్చేసరికి తాలింపులకి మనము పంచేసినాక థ్రెడ్ తాడు కడతాము, అంతేకాని రబ్బర్ బ్యాండ్లు కాదు. రబ్బర్ బ్యాండ్లు అసలు నిలవ్వండి. ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు అంటే ఫోన్ నెంబర్ పెట్టండి మాకు కావాలని. ఇది ఓన్గా చేసుకునే బిజినెస్ అండి, అంతేగాని ఇవి వేరే వాళ్ళు చేసి మీకు ఇవ్వటం కాదు, లేకపోతే మీకు పని ఇవ్వటం కాదు. మీరు మీరు ఓన్గా స్టార్ట్ చేయ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఉపయోగపడిద్దని చూపిస్తున్నాను, అంతే తప్ప ఇది వేరే వాళ్ళకి అంటే ఇచ్చే పని కాదు. మీరు మీరు స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఉపయోగపడిద్దని ఇక్కడ నేను మీకు గసాలు చూపిస్తున్నాను. మాకు గసాలు వచ్చేసరికి డైలీ ఒక పది అట్టలు కావాలి. ఇవాళ కూడా నేను పది అట్టలు పోస్తున్నాను రేపటికి కావాలని చెప్పేసి. ఈ గసాలకి మనం మూడు మూడు కవర్లు యూజ్ చేస్తాము. అలాగే అట్టలకి కొడతాము కదా, కొట్టిన తర్వాత వీటిని పనిచేసేసి మనం రబ్బర్ బ్యాండ్లు వేయాలండి. ఇలా మనం ఇది చిన్న మూతేనండి పోయాల్సింది. గసాలు మనం ఎక్కువ పోయకూడదు, ఎందుకంటే వీటి గసాల కాస్ట్ వచ్చేసరికి పన్నెండు వందలు పడుతున్నాయి. మనకి దగ్గర దగ్గర ఒక అరవై అట్ల అలా అవ్వాలి, ఎందుకంటే మనకి పది రూపాయలన్నా రావాలని చెప్పేసి అరవై అట్ల దాకా చేసుకోవాలి. ఇలా మొత్తం పోసినాక సీలింగ్ వేసేయాలండి. ఈ గసాలు కూడా సీలింగ్ మీరు జాగ్రత్తగా సీల్ వేయండి, ఎందుకంటే లేకపోతే లోపల ఉన్న ఐటమ్ అనేది పోతుంది. ఏ ఐటెం కన్నా కూడా ఇది గసాలు వచ్చేసరికి మనం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా సీలింగ్ వేసేసి మనం అట్టకు కొట్టేయాలండి. ఇలా మొత్తం చేసుకొని మేము డైలీ మా హస్బెండ్ లైన్కి తీసుకెళ్తారు. అలాగే మా నాకు నేను ఇంటి దగ్గర చిన్న చిన్న కొట్లు అడిగితే వాళ్ళకి ఇచ్చేసి వస్తాను.
ఈ వీడియో కనుక మీకు ఒక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్యాపారం గురించి మరికొందరికి తెలిసేలాగా మన ఛానల్ని షేర్ కూడా చేయండి. చూసారా సీలింగ్ నేను ఎంత జాగ్రత్తగా వేస్తున్నాను, ఎందుకంటే లోపల ఉన్న గసాలు అనేవి ఇంత సన్నది దారున్న పోతాయి అన్నమాట. అందుకని మనం జాగ్రత్తగా సీలింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి ఈ గసాలన్నింటినీ మనం అటు ఫైవ్ ప్యాకెట్స్ ఇటు ఫైవ్ ప్యాకెట్స్ మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి మధ్యలోకి పిన్ వచ్చేటట్టు కొట్టుకోవాలన్నమాట. పైది వచ్చేసరికి ఫోల్డ్ చేసి పిన్ కొట్టండి. ఇలా మొత్తం కొట్టిన తర్వాత మనం పంచ్ చేసేసి రబ్బర్ బ్యాండ్లు వేసేసి ఫైవ్ అనేది నెంబర్ వేయాలి, ఎందుకంటే ప్యాకెట్ ఫైవ్ రూపీస్ కాబట్టి. మొన్న నన్ను అడిగారు, ఒకరు కామెంట్ చేశారు, ఒకళ్ళు మెసేజ్ పెట్టారనమాట, ఫైవ్ రూపీస్ ప్యాకెట్లా టెన్ రూపీస్ ప్యాకెట్లా అని. ఇవి ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అండి. చూసారు కదా, ఇవి మా ఐటమ్స్. బాయ్.